Welcome to our channel maata muchata. South heroine amala paul తల్లి కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆమె పెళ్ళైన రెండు నెలలకి గర్భం దాల్చిందంటూ గుడ్ న్యూస్ చెప్పింది. ప్రస్తుతం amala paulకి ఏడో నెల. నిండు గర్భంతో కూడా ఈ ముద్దుగుమ్మ పబ్లో డాన్సులు చేస్తూ హాట్ హాట్ ఫోటో షూట్స్ చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక రీసెంట్గా amala paul పబ్లో చేసిన డాన్స్ వల్ల చాలా మంది ఈమెను తిట్టుకున్నారు కూడా. ఇలాంటి సమయంలో డాన్స్ చేయడం అవసరమా అని కమెంట్స్ కూడా పెట్టారు. అయితే తాజాగా నటి amala paul పెట్టిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. అంతేకాదు, ఆమె పోస్ట్ చూసి చాలా మంది నెటిజన్స్ amala paulకి కవల పిల్లలు పుట్టబోతున్నారని కమెంట్స్ కూడా పెట్టారు. మరి ఇంతకీ amala paul పెట్టిన ఆ పోస్ట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ కోలీవుడ్ డైరెక్టర్ అయిన విజయ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న amala paul ఆయనతో విభేదాల కారణంగా విడాకులు తీసుకుంది. ఇక కొద్ది రోజులు ఖాళీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత గత ఏడాది జగత్ దేశాయ్ని ప్రేమించి రెండో వివాహం చేసుకుంది. ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. amala paul తన చేతిలో ఒక పాపను ఎత్తుకొని కింద క్యాప్షన్గా హ్యాపీ కిడ్స్ అని పెట్టింది. దాంతో ఈ పోస్ట్ చూసిన చాలా మంది నెటిజన్స్ amala paul ప్రస్తుతం ప్రెగ్నెంట్ కాబట్టి కవల పిల్లలకు జన్మనివ్వబోతుందా, అందుకే తన సోషల్ మీడియా అకౌంట్లో టూ హ్యాపీ కిడ్స్ అంటూ పరోక్షంగా క్లూ ఇచ్చిందా అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం amala paul షేర్ చేసిన పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.